ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానం ద్వారా అనుదినము మీతో కలిసి సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నది, ఉండవలెనని దేవుడు కోరుకొనుచున్నాడో ఆ వాగ్దానమును ధ్యానించుటకు ఈ ఉదయకాల సమయములో ఈ వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మీతో కలిసి ఈ వాక్యమును ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 6వ అధ్యాయము 16-17 వచనములు. యెహోవాకు అసహ్యములైనవి 6 గలవు, 7ను ఆయనకు ఏహ్యములు. అవేమనగా అహంకార దృష్టియు, కల్లాలాడు నాలుకయు, నిరపరాధులను చంపు చేతులును. ఈ మాటలను బట్టి గమనించినప్పుడు దేవుని యొక్క సంకల్పము ఈ మానవ జీవితంలో సృష్టి యావత్తులో ఏమి కలిగి ఉండాలని ఆశపడుతున్నాడో అది జ్ఞాపకము చేయబడుచు ఉన్నది. ఇక్కడ మనం గమనించినప్పుడు దేవునికి మానవునిలో అసహ్యము పుట్టించేటటువంటి విషయాలు ఏమిటి అనేది ఇక్కడ మనల్ని ఆలోచింప చేస్తూ ఉంటున్నది. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మానవ జీవితాన్ని, మానవ సమాజాన్ని చూసినప్పుడు ఎక్కడ చూసినా మానవుడు అసహించుకునేటటువంటి సమాజము అనారోగ్యవంతమైనటువంటి లేదా ప్రమాదకరమైనటువంటి లేదా సృష్టి అంతటిలో విఘాతమును కలిగించేటటువంటి క్రియలనే మనము ఎక్కువగా చూస్తూ ఉంటున్నాం. ఒక ఆరోగ్యవంతమైనటువంటి సమాజము కానీ, ఒక ఆరోగ్యవంతమైనటువంటి మానవ సంబంధాలు కానీ, ఒక ఆరోగ్యవంతమైనటువంటి సృష్టి మానవ సంబంధాలు కానీ ఈరోజు చాలా కష్టతరమైనవిగా, క్లిష్టమైనటువంటి పరిస్థితులుగానే చెప్పుకొనవచ్చును. ఎందుకనగా ఏ మానవునిలో కూడా, ఏ వ్యక్తిలో కూడా, ఏ వ్యక్తిత్వములో కూడా అసహించుకోలేనటువంటి, అంగీకరించగలిగినటువంటి స్థితిలో కనబడము అది సర్వసాధారణంగానే మనము గమనించవచ్చు. ఎందుకంటే చాలా విలువలు, చాలా గొప్పతనాలను, చాలా ఈ యొక్క మానవత్వాన్ని, ఈ యొక్క జీవితాన్ని పాడు చేసుకుంటున్నటువంటి వ్యక్తిత్వాలని ఎక్కువగా మనం చూస్తాం. ఒక విధంగా గమనించినప్పుడు కుటుంబంలో కుటుంబంలో వారు కావచ్చు, సమాజంలో ఇరుగు పొరుగు వారు కావచ్చు, లేదా దేవుణ్ణి కలిగి ఉన్నాము అని జీవిస్తున్నటువంటి వారు కావచ్చు, అసహ్యము పుట్టించకుండా, ఇతరులకు ఆయాసము కలిగించకుండా, ఇతరుల జీవితాన్ని, ఇతరుల వ్యవస్థలను, కుటుంబాలను నాశనము చేయకుండా నేను బ్రతుకుతాను అనేటటువంటి ఆలోచన విధానము సన్నగిల్లినటువంటి సమాజం అండి ఈరోజు. అందుకే ఈరోజు మన జీవితాలను పరిశీలించుకున్నప్పుడు కూడా ఎక్కడ చూసినప్పటికీ వీటి ద్వారా అసహించుకునేటటువంటి లేదా హేయమైనటువంటి కార్యములను బట్టి దాడులు, హింసలు, అవమానాలు, అణచివేతలు అనేవి కుటుంబాలు మొదలుకొని సమాజములోని వివిధ వ్యవస్థల వరకు వ్యాపించి ఎన్నో చెడు విధమైనటువంటి, ఎన్నో అసహ్యమైనటువంటి, ఎన్నో మానవ విలువలను దిగజారుస్తున్నటువంటి క్రియలు నేడు మానవుడు అనుభవిస్తూ ఉంటున్నట్లుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. తద్వారా మానవ మనుగడకు, సృష్టి క్రమమునకే విఘాతము కలుగుచున్నది అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఒక విధంగా మనమందరి సామాన్య భాషలో మనం చూసినప్పుడు, ఎగ్జాంపుల్గా మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు, మానవత్వము మంటగలిసిపోతూ నైతిక విలువలు, దైవభక్తి సన్నగిల్లుతూ జీవిస్తున్నటువంటి సమాజముగా నేడు మానవ విలువలు కనబడుచు ఉంటున్నవి. ఈ సందర్భాన్ని బట్టి, ఈ మాటలను బట్టి ఈరోజు వాగ్దానమును ఆలోచన చేసినప్పుడు జ్ఞాని అయినటువంటి సొలొమోను మాట్లాడుచు ఆయన జ్ఞాపకం చేస్తున్నటువంటి మాటలు ఏంటంటే, యెహోవాకు అసహ్యమైనటువంటివి ఆరు గలవు, ఏడును ఆయనకు ఏయములుగా కనబడుతూ ఉంటున్నవి మానవ జీవితాలలో అని జ్ఞాపకము చేస్తూ తన జ్ఞానమంతటిలో పరిశీలించి ఈ అసహ్యమైనటువంటి కార్యములు, ఈ ఏయమైనటువంటి క్రియలు, ఇవి ఎలాంటి భయంకరమైనటువంటి, ఎలాంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితులకు మానవుణ్ణి తీసుకొని వెళుచున్నాయో అనే విషయాలను గ్రహింప చేస్తున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందులో ఒక్కొక్కటిగా మనం పరిశీలించినప్పుడు మొదటిది 17వ వచనం నుంచి 19వ వచనం వరకు గల ఈ మాటలో జ్ఞాపకం చేస్తూ మొదటిది ఏమంటుంది అంటే అహంకార దృష్టి.
ఈరోజు ప్రతి వ్యక్తిని లేదా మనల్ని మనం పరిశీలించుకున్నప్పుడు ఈ అహంకారపూరితమైనటువంటి దృష్టి మనం ఏ విధంగా కలిగి ఉన్నాం? కల్లాలాడు నాలుక, ఇది చాలా భయంకరమైనదండి. ఈ నాలుక అనేది చాలా ప్రమాదకరమైనది కూడా, ఈ కల్లాలాడు నాలుక. మూడవది జ్ఞాపకం చేస్తూ నిరపరాధులను చంపివేయుట. ఈరోజు ఎక్కడ సాక్ష్యం చెప్తారు అని, ఎక్కడ నిజాయితీని కనుపరుస్తారు అని ఎంతమంది నిరపరాధులను ఈరోజు చంపివేస్తున్నారో మనకు తెలుసు. అంతేకాకుండా దుర్యోచనలు యోచించు హృదయము, ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు ఎవరిని చంపుదునా, ఎవరి కుటుంబాన్ని నాశనం చేయుదునా, ఎవరి జీవితాలతో నాశనం చేయుదునా అని దుర్యోచనలు యోచిస్తూ ఎంతో భయంకరమైనటువంటి వ్యక్తులుగా జీవిస్తూ ఉంటున్నారు. ఇది కూడా దేవునికి అసహ్యమైనదే, హేయమైనదే. అంతేకాకుండా ఐదవది, కీడు చేయుటకు త్వరపడి పరిగెత్తు పాదములు. ఈరోజు చూడండి, చాలా ఆవేశపూరితంగా అజ్ఞానంతో ప్రవర్తిస్తూ ఎంతమంది పైన దాడులు చేస్తున్నారు, ఎంతమందిని హింసిస్తున్నారు. కుటుంబాలకు కుటుంబాలుగా, వ్యవస్థలకు వ్యవస్థలుగా, ఒక ఊరు వారే, ఒక కుటుంబం వారే, ఒక సమాజం వారే అయినప్పటికీ వారు కీడు చేయడానికి త్వరపడి పరిగెత్తి వారి పాదములను, వారి జీవితాన్ని నాశనం చేస్తున్నారు. నాశనం చేస్తున్నటువంటి వ్యక్తులుగా మిగిలిపోతున్నారు అనేది ఐదవది జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఆరవది ఏంటంటే లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి. ఈరోజు ఎన్ని అబద్ధ సాక్ష్యాలండి, చాలా చాలా అబద్ధ సాక్ష్యాలతోనే ఈరోజు అన్ని కుటుంబాలు శ్రమలను అనుభవిస్తున్నాయి, అన్ని వ్యవస్థలు కష్టాలను అనుభవిస్తున్నాయి. చివరికి మనం గమనిస్తే మానవుడు తృప్తిగా కూడా బతకలేకపోతున్నాడండి. ఈ కీడు చేసేటటువంటి, లేని వార్తలు పుట్టించేటటువంటి ఆ వ్యక్తికి ఏమో తెలియదు, ఆ వ్యక్తి చేస్తున్నటువంటి పని ఆయనను చేసుకుంటూ వెళ్ళిపోతాడు. కానీ అతని మీద ఎన్నో కల్పించి కల్పించి అతనికి లేని ఉన్నట్టుగా, ఉన్నాయి లేనట్టుగా చెప్పి అబద్ధ సాక్ష్యాలను పుట్టించేటటువంటి వారు, డబ్బుకు అమ్ముడుపోయేటటువంటి వాడు ఎంతమంది ఈరోజు మానవ జీవితానికి పెను ప్రమాదముగా ఉంటున్నారు. ఇది కూడా దేవునికి అయిష్టమైనదే, హేయమైనదే. ఎందుకంటే ఆయనను అమ్మివేయడానికి కూడా అబద్ధ సాక్షులను తెచ్చి ఆయన దగ్గర అన్యాయపు తీర్పును ఆయనకు లోను చేసినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అంతేకాకుండా ఇక్కడ ఆరవది అబద్ధ సాక్ష్యం అయితే, ఏడవది జ్ఞాపకం చేస్తూ అన్నదమ్ములలో జగడము పుట్టించువాడును. ఇది చాలా ప్రమాదం అండి. ఇద్దరిని కుటుంబ వ్యవస్థలను వేరు చేయడం అంటే ఎంత భయంకరం అండి. దేవుని చిత్తం అది కాదు.
దేవుని చిత్తం ఏంది? సహోదరులు సహోదరిమణులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. ఈరోజు మూడవ వ్యక్తిగా ప్రవేశించి అన్నదమ్ముళ్లకు ఆస్తు గొడవలు పెడుతున్నారు, అన్నదమ్ముళ్లకు కుటుంబ వివాదాలు పెడుతూ ఉంటున్నారు, అన్నదమ్ముల మధ్యన ఎన్నో విభేదాలను సృష్టించి ఒకరిని ఒకరు చంపుతున్నారు, చంపుకోవడానికి ప్రేరేపిస్తూ ఇదిగో ఈ విధమైనటువంటి ఏ ఏ క్రియలు దేవునికి అసహ్యమైనటువంటి క్రియలు చేస్తున్నారు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు వాగ్దానము వినుచున్నటువంటి మనము సహోదరి సహోదరులముగా మన మన జీవితాలను మనం పరిశీలించుకున్నప్పుడు ఈ వాక్య భాగంలో చెప్పబడిన ఈ మాటలను పరిశీలన చేస్తూ ఉంటున్నప్పుడు మనము దేవునికి అసహ్యమైనటువంటి కార్యములు ఏమైనా ఉన్నాయా? దేవునికి ఏహ్యమైనటువంటి పనులు మనం ఏమన్నా చేస్తూ ఉంటున్నామా? మనల్ని మనం ఒక్కసారి పరిశీలించుకోవాలని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఎందుకంటే అది చాలా ప్రమాదకరమైనది, అది చాలా ఘోరమైనది, అది మానవ విలువలను విఘాతము చేసేటటువంటిది, మానవ జీవితాలను నాశనానికి నడిపించేటటువంటిది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇది దేవుని ఉద్దేశం కాదు, ఇది దేవుని ప్రణాళిక కాదు. ఈ సర్వ మానవాళి యొక్క ప్రయోజనార్థమై దేవుడు కలిగి ఉన్నటువంటి సంకల్పము, దేవుడు కలిగి ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే ఏ ఏ క్రియలను వదిలేయాలా, అసహ్యమైనటువంటి వాటిని చేయకుండా తమ జీవితాలను కాపాడుకోవాలా అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి. నిజమే ప్రభువా, నీకు అసహ్యమైనటువంటి కార్యములు చేస్తూ నీకేయమైనటువంటి క్రియలను మేము జరిగిస్తూ ఈ సమాజానికి, లోకానికి, మాకు మేము, మా కుటుంబ విలువలకు మేము విఘాతము తెచ్చుకుంటున్నటువంటి వారముగా ఒకవేళ ఉండి ఉంటున్నామేమో, దయతో మన్నించి ఈ విధముగా ఈ విషయాలను ఆలోచన చేసి అవి మాకు ఇష్టమైనవి కాదు, నీకు ఇష్టమైనవి కాదు అని గ్రహించి విడిచిపెట్టేటటువంటి కృపను దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున కన్నీళ్లతో, దుఃఖముతో, అణచివేతలతో తృణీకరింపబడుతూ అయ్యా దేవా ప్రభువా అని కన్నీళ్లు విడుస్తూ ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి బిడ్డలందరిని బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. దీవించండి, కనికరించండి, క్షమించండి, లోపములను సరిదిద్ది నీకు అసహ్యమైనటువంటి క్రియలన్నిటినీ తీసివేసి కడిగివేసి పరిశుద్ధీకరించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉద్యోగాల నిమిత్తం ప్రయాణాలు చేస్తున్నటువంటి బిడ్డలను, చేతుల కష్టార్జితములను, కూలి పనులను, వారు చేయించినటువంటి ప్రార్థన విజ్ఞాపనలు అంగీకరించి ఆశీర్వదించి ఈ దినమున ఇది కావాలి అని ప్రార్థనలు చేస్తూ ఉండగా వాటిని నెరవేర్చి మహిమ పొందుమని, దిన దీవెనలతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడు నిడే దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.